హాయ్, హలో, నమస్తే, welcome to Global three sixty T V. నేను మీ కొండల్ వేముల. ఈరోజు ఒక అద్భుతమైన ఒక చట్టం గురించి మనం తెలుసుకోబోతున్నాం. అది ఏంటంటే రెండు వేల ఐదు ఈ సంవత్సరంలో ఒక అద్భుతమైన చట్టాన్ని రూపొందించింది అప్పటి ప్రభుత్వం. ఆ చట్టం ప్రజల చేతిలో పాసుపతాస్త్రంగా మారింది. అవినీతి అధికారులు, నాయకుల గుండెల్లో గుబులు రేపింది. అదే సమాచార హక్కు చట్టం, అంటే రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ రెండు వేల ఐదు. ఈ చట్టం భారత ప్రజాస్వామ్యంలో ఎంతో కీలకమైనది. కానీ దాని వలన ఎంతో ఉపయోగం ఉన్నా ఈ చట్టాన్ని దుర్వినియోగం చేస్తున్న దుర్మార్గుల నుంచి పెను ప్రమాదం ఎదురవుతుంది. దాంతో మన వ్యవస్థ బలహీనమవుతుంది. ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఈ సమాచార హక్కు చట్ట ఉద్దేశం ఏందో అద్భుతంగా ఉంది. మనం ఓట్లేసి గెలిపించిన ప్రభుత్వంలో నాయకులు, అధికారులు ఎలా పనిచేస్తున్నారు, మన కోసం ఎంతెంత ఖర్చు పెడుతున్నారు, ఆ పెట్టే ఖర్చు సద్వినియోగం అవుతుందా, దుర్వినియోగం అవుతుందా, మనం కడుతున్న పన్నులకు న్యాయం జరుగుతోందా అన్న విషయాలను తెలుసుకోవచ్చు. పాలన ఎలా సాగుతుందో కూడా తెలుసుకోవచ్చు. అధికారుల అవినీతిని తెలుసుకోవచ్చు. కానీ దురదృష్టం ఏమిటంటే సమాచార హక్కు చట్టం ప్రకారం సమాచారం ఇవ్వాల్సిన అధికారులు సరిగా స్పందించడం లేదు, విధి విధానాలను కూడా పాటించడం లేదు. అంతేకాదు, మనము ఎవరి గురించైనా సమాచారం అడిగినప్పుడు ఆ విషయాన్ని అవతలి వారికి చేరవేస్తున్నారు. ఇది చాలా ప్రమాదకరంగా మారిపోతుంది. అంతేకాకుండా కొంతమంది కేవలం ఎదుటి వారిని బ్లాక్మెయిల్ చేయడానికే ఈ సమాచారం అడుగుతున్నారు. ఇది మరి ప్రమాదకరంగా మారిపోయింది. నిజాలను తెలుసుకోవడానికి ప్రవేశపెట్టబడిన ఈ చట్టం దుర్వినియోగం అవుతుండడం దురదృష్టకరం.
ప్రభుత్వ శాఖలు, మున్సిపాలిటీలు, విద్యుత్ సంస్థలు, పోలీస్ డిపార్ట్మెంట్, ప్రభుత్వ పాఠశాలల వంటి అన్ని పబ్లిక్ అథారిటీస్ వద్ద నుండి సమాచారం నిర్భయంగా కోరవచ్చు. ఈ సమాచారాన్ని ముప్పై రోజుల్లో సమాధానం సమాచారం ఇవ్వడం తప్పనిసరి. ఒకవేళ అడిగిన సమాచారం ఇవ్వకపోతే లేదా ఆలస్యమైతే సంబంధిత అధికారులు చట్టపరంగా శిక్షార్హులు కూడా అవుతారు. ప్రతి శాఖలోనూ ఒక సమాచార అధికారి ఉంటారు. వీరి వ్యవహారాలన్నీ కూడా వారు పర్యవేక్షిస్తుంటారు. ఇందులో అప్పీలు హక్కు అనే ముఖ్యమైనది. మొదటి అప్పీల్, రెండవ అప్పీల్ ద్వారా ప్రజలు తమ హక్కును రక్షించుకోవచ్చు, కోరిన సమాచారాన్ని కూడా పొందవచ్చు. సంబంధిత అధికారులు అడిగిన సమాచారం ఇవ్వకపోతే రెండు వందల యాభై రూపాయలు ప్రతిరోజు జరిమానా, గరిష్టంగా ఇరవై ఐదు వేల వరకు చెల్లించాల్సి కూడా ఉంటుంది. కానీ ఈ విషయం చాలామందికి తెలియకపోవడం దురదృష్టకరం. అనేక ప్రభుత్వ శాఖల్లో బ్లాక్ మనీ, టెండర్ లోపాలు, ఫేక్ బెనిఫిషియరీలు ఈ చట్టం ద్వారా బయటపడ్డాయి. అదేవిధంగా అధికారులు ఆర్టీఐ వస్తుంది అని భయంతో జాగ్రత్త పడుతున్నారు. ఇక అవగాహన ఉన్న పేదలు, మధ్యతరగతి ప్రజలు రేషన్ కార్డు, పెన్షన్, హౌసింగ్ ఇలాంటి పథకాల్లో తమ హక్కు పొందేందుకు ఆర్టీఐని ఉపయోగిస్తుంటారు. అంతేకాకుండా ఈ చట్టం మీడియాకు బలమైన ఆయుధంగా మారిపోయింది. జర్నలిస్టులు అనేక స్కాములను ఆర్టీఐ ఆధారంగా వెలుగులోకి తీసుకొచ్చిన ఘటనలు అనేకం ఉన్నాయి. అదేవిధంగా పారదర్శకత పెరిగింది. కొంతమేర ప్రభుత్వ చర్యలు ప్రజల కంటికి అందుబాటులోకి కూడా వచ్చాయి. అయితే ఈ చట్టాన్ని కొంతమంది బ్లాక్మెయిల్ టూల్ లాగా వాడుతుండడం శోచనీయం. వ్యక్తిగత పగల కోసం ఆర్టీఐ వేస్తున్నారు. అంతేకాకుండా ఉద్యోగులపై, సిబ్బందిపై కక్ష సాధించడానికి కొందరు అపారమైన ఆర్టీఐలు వేస్తున్నట్లు కూడా తెలుస్తుంది. ఈ క్రమంలో బ్లాక్మెయిల్ మాఫియా కూడా ఏర్పడింది. కొందరు ఆర్టీఐ ద్వారా ఫైల్ తీసుకుని ఆ సమాచారాన్ని బహిర్గతం చేయకుండా ఉండాలంటే తమకు డబ్బులు చెల్లించాలని డిమాండ్ కూడా చేస్తున్నారు. ఇందులో ప్రైవేట్ వ్యక్తులు ఉన్నారు, పొలిటికల్ లీడర్స్ ఉన్నారు, ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఉన్నారు. చివరికి దురదృష్టం ఏమిటంటే ఆర్టీఐ వేస్తా తర్వాత మీ ఇష్టం అనే బెదిరింపులతో సొసైటీలో ఎన్నెన్నో అవరోధాలు కూడా కలుగుతున్నాయి. ప్రభుత్వ పనితీరు కూడా స్తంభించిపోయింది. అలాగే ప్రతి చిన్న విషయం కోసం ఆర్టీఐ వేసి అధికారులు దానికి సమాధానం ఇవ్వడంలో సమయమును వృధా కూడా చేస్తున్నారు. ఇక ఫేక్ పేర్లతో దరఖాస్తులు వస్తుండటం కూడా జరుగుతుంది. అసలు వ్యక్తి గుర్తింపు లేకుండా ఆర్టీఐ వేయడం వల్ల చట్టబద్ధత అనేది లేకుండా పోతుంది. ఆర్టీఐ చట్టం ప్రజా పారదర్శకతకు ఆయుధం, కానీ పరిపాలనలో విఘాతం సృష్టించే స్థితికి చేరింది. ప్రభుత్వం స్వతంత్ర కమిషన్ల స్వేచ్ఛను తగ్గిస్తూ సమాచార నియంత్రణ వాతావరణం కూడా సృష్టిస్తుంది. అసలు ఆర్టీఐ చట్టాన్ని తుడిచిపెట్టడానికి గత బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రయత్నం చేసి విఫలమైన విషయం తెలిసిందే. కాగా కొంతమంది ఆర్టీఐ యాక్టివిస్టులు తమ జీవితాలను కూడా కోల్పోయారు. అవినీతిని బయట పెట్టేందుకు హత్యలు కూడా జరిగాయి. ఇది ప్రజాస్వామ్యానికి ప్రమాద సూచికలుగా చెప్పవచ్చు. ప్రభుత్వ ఏర్పాట్లో కీలక భాగస్వాములైన ప్రజలు తమను పాలించే ప్రభుత్వాలు తమ ట్యాక్సులతో జీతాలు తీసుకుని సేవ చేయాల్సిన అధికారుల అవినీతిని, తమకు అందుతున్న ఫలితాల గురించి తెలుసుకునేందుకు తీసుకువచ్చిన సమాచార హక్కు చట్టం భ్రష్టు పట్టిపోతుంది. ఇంత అద్భుతమైన చట్టాన్ని సజావుగా కొనసాగించడానికి ఇటు ప్రభుత్వాలు కానీ అటు అధికారులు కానీ సంసిద్ధంగా లేకపోవడం దురదృష్టం. మరి ఇలాంటి ఎన్నో మనకు తెలియనటువంటి మన హక్కులకు సంబంధించినటువంటి విషయాల మీద విశ్లేషణ చేసి మీకు అందిస్తుంది global three sixty TV. కావున గ్లోబల్ త్రీ సిక్స్టీ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, గ్లోబల్ త్రీ సిక్స్టీ టీవీని చూడండి. నమస్తే, సెలవు.